Good morning friends. ఓం నమః శివాయ. ఓం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకాయ నమః. ఓం ప్రత్యంగిరాదేవి నమః. ఈరోజు మన జీవితంలో ఏమంటారంటే, ఏదైనా ఎక్కువ చేస్తే అది లాస్ట్కి విరక్తే చెందిద్ది. అది ఏదైనా కావచ్చు, స్నేహం కావచ్చు, బంధుత్వం కావచ్చు, ఆహారం కావచ్చు, ఏదైనా సరే. మీరు గమనించారో లేదో, మనం హోటల్కి పోతాం, టేస్ట్ కొత్తగా ఉంటుంది, బాగుంటుంది. ఎందుకంటే రోజు తినేదానికన్నా కూడా వేరుగా ఉంటుంది. అబ్బా ఇక్కడేదో భలే ఉందని చెప్పి ఒకరోజు పోతాం బాగుంది, రెండో రోజు పోతాం బాగుంది, మూడో రోజు ఒక రకంగా ఉంది, నాలుగో రోజు మటుకు కంపల్సరీ చెడిపోయింది. ఇది నేను అనుభవంతో చెప్తున్నా. నేను ఈ మధ్య చాలాసార్లు <laughs> నేను ఎప్పటి నుంచో రెగ్యులర్గా పోయే కాడికన్నా కొత్తగా ఎప్పుడన్నా ఒకసారి కొత్తగా ట్రై చేస్తే బాగుంటుంది, బాగుంది కదని ఓవర్ చేస్తాను నేను. కరెక్ట్గా రెండు మూడు రోజు మూడో నాలుగో రోజు మటు కరెక్ట్గా చెడగొడతారు, విరక్తి కలిగింది. ఫుడ్ అయినంతే, స్నేహమైనంతే, బంధుత్వమైన అంతే, ఏదైనా అంతే, ఓవర్ చేస్తే మటుకు దాంట్లో మనకి ఎదురు దెబ్బ అయితే తగిలిద్ది. అలాగే మనం స్నేహాలైనా కానీ ఇంకోటి అయినా కానీ ఇంకోటి అయినా కానీ లిమిట్లో ఉంటేనే మనం ప్రశాంతంగా ఉంటాం, లేకపోతే ఎగిటేసిద్ది. ఫస్ట్లో మనతో ఎవరినో మాట్లాడేటప్పుడు ఎట్లుంటుంది, ఆ మాటలు కొత్తగా విన్నట్టుగా ఉంటుంది, భలే బాగుంది, బాగా చెప్తున్నారు మాటలు, నా మాటలైనా కావచ్చు, భలే ఉండే అనుకుంటాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు సార్లు వినరికి అవి మాటలు ఎగిటేస్తాయి. కొత్తగా ఫస్ట్లో విన్నప్పుడు ఉండే ఆనందము తర్వాత అయ్యే మాటలు నచ్చవు మనకి, మళ్ళా కొత్తదనాన్ని కోరుకుంటాం మనుషులు. అలాగే ఇంట్లో అయినా కానీ బయట అయినా కానీ ఎక్కడైనా సరే మనం ఏదైనా ఆహార విషయంలో కానీ స్నేహం విషయంలో కానీ ఓవర్ చేస్తే మటుకు అలాగే ఉంటుంది. అందుకనే ఏదైనా లిమిట్గా ఉండాలండి. ఎక్కువ రోజులు ఏది మనకు నచ్చదు మనుషులకి, నాకు అర్థమైంది. ఎప్పుడూ నచ్చేది, ఎప్పటికీ మనకి ఇబ్బంది కలగకుండా ఉండేది, ఎప్పటికీ విరక్తి చెందకుండా ఉండేది ఒక దైవనామ స్మరణ నాకు అర్థమైంది. మనుషులతో అయినా ఎవరితోటైనా, కుటుంబంలో భార్య పిల్లల విషయంలో కావచ్చు, ఎవరితో ఎక్కువ ప్రేమ చూపిస్తే వాళ్ళు చెప్పిన మాట విన్నప్పుడు చాలా బాధ కలిగింది. అలాగే ఏది కూడా ఎక్కువ చేస్తే మటుకు ఇబ్బంది అయింది. భగవంతుడు మనకి ఒక కొన్ని పరీక్షలు పెడతాడనమాట. నీకు నచ్చింది అని చూపిస్తాడు, పలానా సారి నచ్చిందని దాన్ని ఎత్తిని పెట్టుకుంటే దానివల్ల వచ్చే ఇబ్బంది ఏంది, రెగ్యులర్గా టూ మచ్గా వెళ్తే దానివల్ల కలిగే నష్టాలు ఏంది అమ్మటినే దేవుడు చూపిస్తాడు. మనకి చూశారు కదా, స్నేహాలు కూడా కొత్తగా వచ్చినప్పుడు మనకి ఎంత బాగా నచ్చుతారో, ఎంత బాగా మాట్లాడతారో, ఆ తర్వాత అదే స్నేహితులు కొన్ని రోజులకి ఎక్కువగా క్లోజ్ అయిపోయారు ఏమవుతుందంటే శత్రువులు అవుతారు. ఇది ఎవరి జీవితంలో జరిగేది కావాలి చూడండి. మీరు బాగా క్లోజ్ అవ్వండి, వాళ్ళతో మీకు గొడవలు వస్తాయి కంపల్సరీగా. ఎందుకంటే క్లోజ్ అయిన తర్వాత స్వతంత్రం వస్తుంది, స్వతంత్రం వచ్చిన తర్వాత ఆధిపత్యం వస్తుంది, ఆధిపత్యం వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పినట్టు మనం వినకపోతే వాళ్ళకి నచ్చదు. ఇది మనుషుల్లో కానీ ఎవరికి ప్రతి ఒక్కరికి ఉండే విధానమే ఇది. చాలామంది కొద్దిమంది మాత్రమే ఎవరు నిర్ణయాలు వాళ్ళు ఏమైనా వదిలేస్తారు, కానీ చాలామంది నేను చెప్పినట్టు వినాలి, నేను చెప్పినట్టు జరగాలి అన్నప్పుడు విభేదాలు వస్తాయి. ఫస్ట్ ఫస్ట్లో మాట్లాడుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఆ రాను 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 వాళ్ళు మన వాళ్ళ కంట్రోల్లోకి మనల్ని తీసుకోవాలనుకుంటారు, లేకపోతే మన కంట్రోల్లోకి వాళ్ళు తీసుకోవాలనుకుంటున్నప్పుడు గొడవ వస్తుంది. నేను చెప్పింది రైటు, నేను చెప్పింది రాంగ్ అనేది. కుటుంబ సభ్యులు కూడా చూసారా, మనం అందరం ఒక మనం మనం ఒక రకమైన ఆహారం ఇష్టమైతే మిగతా వాళ్ళకి ఇంకొక రకం అయితే వాళ్ళు చెప్పినట్టే వినమంటారు, మనం చెప్పిన వినమంటారు, అక్కడే గొడవ వస్తుంటుంది అనమాట. అందువల్ల ఏంటంటే మనుషులు ఎక్కువ కాలం ఏది క్లోజ్ అయినా, ఏ ఆహారాన్ని ఎక్కువ ఇష్టపడినా ఎమ్మటనే దాంట్లో ఎగిటి అవటం మటుకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. అందుకని ఏది కూడా ఎక్కువ ఇష్టపడద్దు, మనుషులను కానీ తిండిని కానీ. నేను దాదాపు ఊర్లో ఏ కొత్త హోటల్ పెట్టినా, ఏ రెస్టారెంట్ పెట్టినా పోతా. ఒకసారి బాగుందని తెచ్చుకుంటాం, మళ్ళీ రెండోసారి పోతాం, మూడోసారి పోతాం, నాలుగోసారి మటుకు ఎగిటేసి ఇంకా ఆ పక్కకు కూడా పోం. అంటే కొత్త ఒక వింత పాత ఒక రోత అంటారు కదా, కొత్త ఒక వింత పాత ఒక రోత. కొత్తగా పెట్టింది ఏంటంటే వాడు క్వాలిటీ బాగా ఇస్తాడు, రెండు మూడు రోజులు ఇచ్చారు గిట్టుబాటు కాదు, మళ్ళీ మామూలు ఇద్దాం, మళ్ళీ ఆ పాతోడే మేలు అనిపిస్తుంది వాడికన్నా ముందోడు. అలాగే జీవితంలో మనుషులు కూడా అంతే, కొత్త స్నేహాలు కొత్త బంధుత్వాలు బాగున్నాయి అనిపిస్తుంది, కొన్ని రోజులు పోయిన తర్వాత ఆ పాత వీటి మీద బెస్ట్ అనిపిస్తుంది. టోటల్గా నేను చెప్పేది ఏంటంటే ప్రపంచం అంతా ఇంతే, ఏది ఎక్కువ చేసినా ఇబ్బంది. అందుకనే ఎప్పటికీ మనకి ఇబ్బంది కలిగింది, ఎప్పటికీ మనకి నష్టం కలిగింది, ఎప్పటికీ మనకి బాధ కలిగింది ఏదైనా ఉంటే ఒక దైవ ధ్యానమే, భగవంతుడి నామస్మరణ. మనకి ఎప్పుడు ఎంత చేస్తే అంత మనస్తృప్తి ఆనందాన్ని కలిగింది. అందుకనే మీరు గమనించారు లేదో, మనుషులతో ఎక్కువ మాట్లాడినప్పుడు ఫస్ట్లో కలిగిన ఆనందం తర్వాత అంతకు పది రెట్లు మనం బాధగా బాధపడతాం. అదే మీరు ఎప్పుడు దైవ ధ్యానంలో ఉంటూ ఉండండి, చాలామంది చూసి ఉంటారు కదా, మీరు ఎవరితో మాట్లాడరు, సైలెంట్గా పూజ చేసుకుంటారు, ఉదయాన్నే పోయేస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా పోతుంటారు. వాళ్ళు మటుకు చాలా ప్రశాంతంగా ఉంటారు. మనం అనుకుంటాం వీళ్ళు ఎవరితో కలవరేంద్రా నాయనని, కలిస్తే వచ్చే సమస్యలు తిప్పలు వాళ్ళకి తెలుసు. అందుకని నిరంతరం దైవధ్యానం ఉంటారు, అవసరానికి మించి ఎవరితో మాట్లాడరు. ఇప్పుడు నేను కూడా దాదాపు ఇప్పుడు ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఎవరితో కలవట్లేదు షాపుల దగ్గర ఎక్కడ ఎవరితోటి. ఎందుకంటే అంటే ఇట్లాంటి సమస్యలు వస్తాయి. ఫస్ట్ కొన్ని మాటలు వింటానికి చే తీయగా ఉంటాయి, తర్వాత అయ్యే చేదుగా మారుతాయి. క్లోజ్ అయిన స్వతంత్రం ఎక్కువ అయిపోయి ఏదైనా సమస్య వచ్చినప్పుడు వారే వాళ్ళు మన సమస్యలు లేకుండా పక్కకి వెళ్ళిపోయారే అనే బాధ కలిగి బాధ కలుగుతుంటుంది అనమాట. వాళ్ళు కూడా మనం బాగున్నప్పుడు బాగా మాట్లాడతారు, మనం ఏదైనా సమస్యలో పడ్డప్పుడు పక్కకి వెళ్ళిపోతారు వదిలేసి. అప్పుడు మనుషులు మనస్తత్వాలు పూర్తిగా అర్థమవుతాయి. ఇవాళ ఇలాంటి ఎందుకు ఇన్ని జరుగుతాయి అంటే భగవంతుడు వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూపించడానికి, మనం నేర్చుకోవడానికి భగవంతుడు ఇలా చూపిస్తుంటాడు. నేను చెప్పాను కదా, కొత్తగా హోటల్ పెట్టారు, ఊరికి రెండున్నర కిలోమీటర్ దూరం, అక్కడికి పోయి తెచ్చేవాడి టిఫిన్. ఒకరోజు బాగుంది, రెండు రోజులు బాగుంది, మూడో రోజు బాగుంది, నాలుగో రోజు కొంచెం క్వాలిటీ తేడా వచ్చింది, ఐదో రోజు పూర్తిగా చెడిపోయింది, ఇంకెరక్త కలిగిపోయింది. అంటే ప్రపంచం అంతా ఇంతే, మనం వెతుక్కుంటా పోతుంటాం కానీ ఎక్కడికి పోయినా ప్రపంచంలో ఆ హోటల్ మాదిరిగానే ఇంటి పక్కన ఉండే హోటల్ అయినా అంతే, ఎక్కడ దూరంగా ఉన్నది అంతే, నాలుగు రోజులకి అది క్వాలిటీ మారింది, అసలు రియాలిటీ వచ్చేస్తుంది. ఫస్ట్లో ఫస్ట్లో ఉన్న ప్రేమ మనుషుల్లో ఫస్ట్లో అభిమానంగా పలకరించి ఉన్నది రాను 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 అది తగ్గిపోయి వాడు అసలు రూపం బయటపడినట్టుగా ఈ ఈ కొత్తగా రెస్టారెంట్ పెట్టేవాడు ఫస్ట్లో క్వాలిటీ ఇస్తాడు, తర్వాత అసలు అందరి మాదిరిగానే అన్నీ చేస్తారు, క్వాలిటీ తగ్గించేస్తారు. ఎందుకంటే జనాలు అలవాటు పడేదాకా అలా చేస్తారు. అలాగే అది అట్ట రెస్టారెంట్లో ఫుడ్ ఎలా క్వాలిటీ తగ్గిపోయిందో రాను రాను మనుషుల్లో కూడా ఎక్కువగా మనం క్లోజ్ అయితే వాళ్ళు కూడా క్వాలిటీ తగ్గిపోయి అసలు అసలు రంగు అనేది బయటపడింది. ఇదండి, ఇది సుత్తి అనుకోండి, చెత్త అనుకోండి, ఈరోజు ఉదయం వీడియో ఇదే, నాకు జరిగిన అనుభవంతో చెప్తున్నా. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబర్లు మటుకు పూర్తిగా తగ్గిపోతారు చెప్పాను కదా.
ఒక నెలలో ఆరు వేల ఐదు వందల మంది సబ్స్క్రైబర్లు వస్తే ఇప్పుడు మూడు రెండు నెలల నుంచి తంటాలు పడుతున్న ఐదు వందల మంది రారు. అదే రాను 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 నచ్చం మనం, ఎక్కువ ఎగిటేసిపోయింది అనమాట. అలాగే ఉంటుంది ఏదైనా కానీ ఎక్కువ చేస్తే. Thank you friends.